నాకు రెండు ఫేస్బుక్ అకౌంట్లు ఉన్నాయండి. దాంట్లో ఒక ఫేస్బుక్ అకౌంట్ ఎవరో హ్యాక్ చేసి కావాలని డైలీ ఒక బూత్ స్టోరీ అయితే పెడుతున్నాడండి. ఇన్స్టాగ్రామ్కి ఫేస్బుక్కి లింక్ అయి ఉండడం వల్ల ఒక్కొక్కసారి ఆ స్టోరీ ఇన్స్టాగ్రామ్ కూడా వస్తుందండి. అది నేనే పెడుతున్నానేమో అనుకుని జనాలు అనుకుంటున్నారండి. నేను ఎప్పుడు అలాంటి తప్పుడు స్టోరీలు కానీ తప్పుడు పోస్టులు కానీ ఎప్పుడు పోస్ట్ చేయలేదు. మీకు కూడా తెలుసు నేను ఎలాంటిదాన్ని, ఎలాంటి వీడియోలు చేస్తాను. అది అయితే ఇప్పుడు ఆ లింక్ అయితే ఆ అకౌంట్కి సంబంధించి నా చేతిలో అయితే ఏమీ లేదండి. వాడి హ్యాండ్ ఓవర్ చేసుకున్నాడు, వాడి చేతిలో ఉంది. రోజు ఒక డైలీ ఏదో ఒక చండాలమైన స్టోరీ అయితే పెడుతున్నాడండి. దయించి నాకు ఎక్కువ మంది మగవాళ్ళు ఫాలోవర్స్ ఉంటారు కాబట్టి మిమ్మల్ని అట్రాక్ట్ చేయడం కోసం ఒక స్టోరీ పెట్టి కింద లింక్ ఇచ్చి దాన్ని క్లిక్ చేయమంటున్నాడు. కానీ దయించి ఎవరు అది క్లిక్ చేయొద్దు. ఎందుకంటే అది చేయడం వల్ల మీ దగ్గర అమౌంట్ తీసుకోవడం కోసం దేనికోసమో వాడు అలా చేస్తున్నాడు. దయించి ఈ అకౌంట్కి మీరు నా మీద ఏమైనా అభిమానం ఉంటే రిపోర్ట్ కొట్టండి, ఈ అకౌంట్ పోతుంది. ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ అకౌంట్ నేను వాడడం లేదు, నా దగ్గర లేదు కూడా. నన్ను ఎవ్వరూ తప్పుగా అనుకోవద్దు. నాకు ఇద్దరు పిల్లలు, చిన్న చిన్న పిల్లలు ఉన్నారండి. నేను ఎప్పుడు అలాంటి పోస్టులు కానీ ఏమీ ప్రచారం చేయలేదు, పెట్టను కూడా. దయించి నా మీద అభిమానంతో ఈ అకౌంట్కి రిపోర్ట్ కొడితే పోతుందని అనుకుంటున్నానండి.